హాయ్, నేను మీ లక్ష్మినండి. ఈరోజు వీడియోలో ఈ కరకరలాడే కమ్మనైన కొబ్బరి చిక్కీ చేసి చూపిస్తాను. ఈ చిక్కీ కొరకు కొబ్బరి చిప్పలు 1.5 కొబ్బరి చిప్ప అండి. ఇది పైన ఉన్న లేయర్ బ్రౌన్ కలర్ లేయర్ అంతా తీసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. పైన ఆ లేయర్ ఉంటే అంత టేస్టీగా ఉండదు. ఇది మొత్తం తీసేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ పోసి ఇది పొడి చేసుకోవాలి. సన్ననైన పొడి చేసుకోవాలి. ఇలాగా ఇంత సన్నగా చేసుకొని ఇప్పుడు ఇది ఒక ప్లేట్లో పోసేసుకుందాం. పొయ్యి మీద ఒక ఫ్యాన్ పెట్టి ఈ కొబ్బరిను వేయించుకోవాలండి. ఈ తేమంతా పోయే వరకు వేయిద్దాం. ఇది ఇలాగా మరి హై ఫ్లేమ్లో మంట పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. ఇలాగ వేయించుకొని ఈ తేమంతా పోయిన తర్వాత మనం ఇప్పుడు 2 స్పూన్ల నెయ్యి వేసుకుందాం. ఈ నెయ్యి వేసుకుంటే చిక్కీ చాలా కమ్మగా ఉంటుందండి. ఇలా నెయ్యి వేసుకొని దీన్ని అంతా మళ్ళీ లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. ఇది మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది. ఇలాగ లైట్ బ్రౌన్ కలర్ రావాలి. ఇప్పుడు ఈ ఒక గిన్నె కానీ ఒక గ్లాసు కానీ తీసుకొని ఇది కొలుసుకోవాలి మనం బెల్లం వేసుకోవడం కొరకు. ఇది ఒక కప్పు, మళ్ళీ సగం కప్పు అయిందండి. బెల్లం కూడా అంతే వేసుకోవాలి. ఇలా వేసేసుకొని అదే ప్యాన్లో మనం ఈ బెల్లం వేసుకొని పావు కప్పు వాటర్ పోసుకుందాం. పోసుకొని ఇది సన్నటి మంట మీద ఈ బెల్లం కరిగేటట్టు కరగదీసుకోవాలి. ఇది మొత్తం కరిగిపోయిన తర్వాత దీన్ని బాగా ముదురు పాకం వచ్చే వరకు పాకం పట్టుకోవాలండి. పాకం వచ్చిందేమో చూద్దాం. ఇదిగోండి, ఉండపాకం వచ్చింది. ఇంకా ముదురు పాకం రావాలి. మళ్ళీ కొంచెంసేపు దీన్ని కలుపుతూ ఉందాం. ఇప్పుడు కూరగాయల ట్రేకి ఒక గిన్నెకు చపాతి కర్రకు ఇది నెయ్యి రాసుకుందాం అండి. ఇది మళ్ళీ పాకం వచ్చిందేమో చూద్దాము. కొంచెం చల్లారిన తర్వాత దీన్ని ఇలా దగ్గర కనుక్కొని ఇరుగుతుందేమో చూద్దామండి. ఇలా ఇరిగిపోవాలి ముక్కలు ముక్కలు. ఇప్పుడు పాకం వచ్చినట్టు. ఇలాగా పాకం వస్తే కొబ్బరి చిక్కీలు చాలా టేస్టీగా వస్తాయి, చెడిపోకుండా వస్తాయి. ఈ కొబ్బరి పొడి వేసి ఇప్పుడు కలిపేసుకుందాం. మంటను కూడా పూర్తిగా తీసేయాలండి. ఇప్పుడు ఈ యాలకుల పొడి వేసి ఇది కలుపుకొని మనం ట్రే మీద వేసేసుకుందాం.
ఇది మొత్తం వేసుకొని గిన్నెతోన ఇలాగ సర్దుకోవాలి. సర్దుకొని చపాతి కర్రతోటి ఇలాగ పలక మాడలు చేసుకోవాలండి. ఇలా పక్కలకు మనం చేతితోన కూడా ఇలా అనుకోవచ్చు. ఇలాగ అంత సర్దుకున్న తర్వాత మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకుందాం. ఇలా నిలువు కట్ చేసిన తర్వాత అడ్డం కూడా కట్ చేద్దాం. ఇలా కట్ చేసినాక మొత్తం చల్లారిపోవాలండి. ఇది చల్లారిపోయిన తర్వాత ఒక దగ్గర ఇలా మూల కత్తి పెట్టి లేపితే ఇది లేచిపోతుంది. మొత్తం పూర్తిగా చల్లగా కావాలి, ఏమాత్రం వేడి ఉన్నా రాదు. చూడండి, ఇలా వచ్చేస్తుంది. ఇవి కరకరమని చాలా కమ్మగా ఉంటాయండి. పిల్లలకు చాలా ఇష్టంగా తింటారు ఇవి. ఎప్పుడు మనం కొబ్బరి లడ్డులే కాకుండా ఇలాగా చిక్కీలు చేస్తే కూడా పిల్లలు చాలా ఇష్టపడతారు. ఇలా అన్నీ తీసేసుకుందామండి. చూడండి ఎంత బాగున్నావో, చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. ఒకసారి మీరు చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేసిన కొబ్బరి చిక్కీలు చాలా బాగుంటాయి. ఈ కొబ్బరి చిక్కీలను నేను తుంపి కూడా చూపిస్తా, ఎలా దుంపితే అలా తును.